వెళ్ళొస్తాం మాత.
వెళ్ళండి నాయనా.
భయ్యా నాకేదో కన్ఫ్యూజ్ గా ఉంది.
నాకు క్లారిటీగా ఉంది, పద.
గాళ్ళ సెటప్లు గెటప్లు చూస్తుంటే పక్కా దొంగలా అనిపిస్తున్నారు భయ్యా.
నన్ను ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, కానీ డిస్కరేజ్ చేయొద్దు.
పిసికినావులే పేడ.
అమ్మా, నో, నేనే మీకు సారీ చెప్పాలి.
సారీ అండి, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది.
నాకు అలాగే అనిపిస్తుంది.
మీకు నాకు జన్మ జన్మల అనుబంధం ఉన్నట్లు అనిపిస్తుందండి.
Exactly same feeling.
మీరు రోజు వస్తారా పార్క్కి?
మీరు వస్తానంటే ఇక నుంచి రోజు వస్తాను.
అయితే రేపు ఈవినింగ్ ఫోర్ థర్టీకి మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను.
ఓ,
యాడికి పోతున్నావు?
అమ్మవారి కానుకలు సమర్పించాలి, పద. నా పర్సు.
నిలువు దోపిడి సరిపోయిందా? చెప్పాను కదా భయ్యా, గది దొంగ గంతే ఫిక్స్.
మనకు తెలియకుండా ఇక్కడ కొత్త షాపా? ఆ? పద.
నమస్తే సార్, ఏం కావాలి సార్?
ఆ. ఒక కేజీ చికెన్, ఒక కేజీ మటన్, ఒక కేజీ ఫిష్ అమ్మా.
సార్ ఇది అద్దాల షాప్ సార్.
మా తెలుసులేవా, అద్దాలు చూపించా.
ఇది సూపర్ ఉంటుంది సార్, ఒకసారి పెట్టుకోండి.
ఉమ్. ఉమ్.
ఇది చూడండి, కొత్త మోడల్, పెట్టుకోండి.
ఆ. ఆ, ఆ. ఏయ్, బాగాలేదు కదా? ఏం రో, చీప్ లిక్కర్ లాగా చీప్గా కనిపిస్తున్నానా?
ఇది ఒక్కసారి ట్రై చేయండి.
ఆ?
దుబాయ్ నుంచి నిన్ననే వచ్చింది.
ఆ.
ఈ మోడల్ సిటీలో ఎవరి దగ్గర లేదు.
అంతనా మాకు కూడా తీసుకోండిరా.
సార్, సెవెన్ ఐటమ్స్ కొంటే two thousand rupees discount.
Discount వద్దు కానీ బిల్ ఎంత ఎంతో చెప్పు.
ఇదిగోండి.
ఐటమ్, ఈ ఐటమ్ రాజాకే బిల్ ఇచ్చావేంట్రా? బిల్లు మీద అమౌంట్ ఎంత ఉందో అంత ఇవ్వాలి కానీ.
ఏం మజాక్ చేస్తున్నావా? ఇస్తే బిల్లు డబ్బులు, లేకపోతే ఐటమ్స్ అని ఆడబెట్టు.
ఐటమ్స్ అరే ఈ బుద్ధి దెబ్బడక ముందు ఉండాలా. ఒక ఏరియాలో షాప్ పెట్టేటప్పుడు గిరాకీ ఎంత అవుతుందో అనే యాంగిల్తో పాటు దబాయించే వాళ్ళు, దమ్కి ఇచ్చే వాళ్ళ గురించి కూడా తెలుసుకోవాలి. ఏంటి ఐటమ్ రాజా.
పెట్టిన పెట్టుబడి అంతా లాస్. నా బతుకు లేబర్ బతుకేరా బాబు.
తిరుమలగిరిరాయ దేవరా ఉత్తరాయ సురత బిన్నాళరాయ సుగుణ కోనేటిరాయ సామ సంగీతరాయ సర్వమోహనరాయ భామ వైకుంఠరాయ దైత్య విభాళరాయ
బ్యాచులర్ కొంపలో లేడీ వాయిస్, నల్లోడింట్లో తెల్లటి పోరా, ఫేస్ కనిపించట్లేదు.
కామించి
జరగా.
ఏం చూస్తున్నావు అబ్బాయి?
గది మన ఇంట్లో లేడీస్ వస్తే ఎవరా అని.
ఆ, ఆ అమ్మాయి నా ఫ్రెండ్ కూతురు.
ఆహా, బాగుంది బాగుంది.
నా ఫ్రెండ్ కూతురు అంటే నాకు కూడా కూతురే. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నరుకుతా.
పొట్టి పిత్రే.
హలో, పైనున్న మీ వాడికి కూడా చెప్పు.
నేనుండగా ఇంకో ఎంటర్ అవనిస్తానా? బాయ్ మామయ్య.
అబ్బ! వామ్మో, చిచ్చ చిచ్చ అని పిలిచేవాడు వీడేంటి సడన్ గా వరసే మార్చేశాడు. వీని మీద ఒక కన్నేసి ఉంచాలి.
నాకు బంపరే రాచకంగా ఉంది అబ్బాయి. తక్కిట తక్కిట షూ ఒకటి.
ఇడియట్.
గీడ సీదా పోయి గాడ లెఫ్ట్ మార్. ఓకే బాయ్, రైట్ ఉంటాను. ఎట్టు పోయింది ఇది?
హే, చాలా షాకింగ్ గా ఉంది. నువ్వు హైదరాబాద్ ఎప్పుడొచ్చావు? నువ్వేమో ఢిల్లీకి వెళ్ళావు అనుకున్నావు అందరం. అసలు నువ్వేంటి ఇక్కడ?
నువ్వుండే ఇంట్లోనే నేను ఉంటున్నానే.
అవునా?
అయినా నువ్వేంటి ఇక్కడ?
అమీర్పేట్ ఐక్యూబ్ కంప్యూటర్స్ లో కోర్స్ జాయిన్ అయ్యాను. నైన్ ఓ క్లాకే క్లాసు. సరే మరి, నాకు క్లాస్కి టైం అయింది, సాయంత్రం మాట్లాడుకుందాం. బాయ్.
బాయ్.
నువ్వు చేసేది నాకేం నచ్చట్లేదు భయ్య.
నేనేం చేశానురా?
మొన్నటి వరకు ఆ దొంగది మెయిన్ లైన్ అన్నావు, ఇదేంటి లూప్ లైనా?
రేయ్, అసలు తను ఎవరో నీకు తెలుసా?
ఎవరు?
నా సొంత మావ కూతురు రామే. మావ కూతురు మరదలు.
అంటే సుబ్బలక్ష్మ?
ఆ సుబ్బలక్ష్మే.
మన సుబ్బునా భయ్యా, గాడ పార్క్ లో వదిన వెయిట్ చేస్తుంటది పదా. వదినా? వదిన ఎవర్రా? గదేంది భయ్యా గట్లా అంటావు? ఈరోజు పార్క్ వస్తా అని చెప్పింది కదే, అదే నీ లవరు.
ఏడ్చావులే, పద.
చలో. ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం, ఇంకా రావట్లేదేంటి? టైంకి రాని వదిన చేసేది సాఫ్ట్వేర్ జాబ్ అనే హ్యాండ్ ఆన్ జాబ్. ఓ భయో, యాడికి? తన అటువైపు ఉందేమో చూసొస్తాను. చేసుకో పండగ.
నేను నీకు నచ్చానా?
పిచ్చి పిచ్చిగా.
అంత పిచ్చి పిచ్చిగా నచ్చితే మరి పచ్చిగా ఏదైనా చెయ్యొచ్చుగా.
ఏం చేయాలి?
వీలైతే నాలుగు ముద్దులు, కుదిరితే ఒక హగ్.
అయ్యో బాబోయ్, నాలుగు ముద్దులేంటి, నువ్వు అడిగితే నలభై ఇచ్చేస్తాను. Excuse me. రేయ్ లేరా లే, ఏంది భయ డిస్టర్బ్ చేస్తున్నావు? అసలు నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? శుభలక్ష్మి అనుకున్నానే, అది కలనా?
ఆగు బావా. అయ్య బాబోయ్, one plus one offer, buy one get one free.